Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఏం చేసుకుంటున్నాను మీకు కూడా చూపిస్తాను. అయితే ఇది శనివారం ఫ్రెండ్స్. నేను శనివారం ఏమి తిన్ను, వాళ్ళకి చేసింది, అందుకనేసి నేను టిఫిన్కి ఏం చేసుకుంటున్నాను చూపిస్తాను. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ క్యాప్ క్యారెట్ అలాగా సన్నగా తరిగే తురిమేసుకున్నాను. తర్వాత అది క్యాప్సికము, తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, క్యాప్సికము కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, కొత్తిమీర సన్నగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు వీటితోటి మైదా పిండి దోశ ఇలా చేసుకుంటే టిఫిన్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు దీంట్లోకి పచ్చడి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, అంత టేస్టీగా, అంత పర్ఫెక్ట్గా, అంత బాగుంటుంది. ఎలా చేస్తామనేది చూసేద్దాం పదండి. నేనైతే చిన్న బౌల్ ఒకటి తీసుకున్నాను, నాకు ఒక్కదానికే కాబట్టి ఒక రెండు దోశలకైతే సరిపోయే పిండి తీసుకుంటున్నాను, ఒక చిన్న కప్పు పిండి అనమాట. అలాగే నేను వెజిటేబుల్ ఎక్కువ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, రెండు కప్పు రెండు దోశలకైనా కానీ అలా ఎక్కువగా వేసుకుని చేసుకుంటే దోశ చాలా బాగుంటుంది. దీన్ని కలిపి పెట్టి ఒక గంట సేపు పది నిమిషాలు పక్కన పెట్టి అది దీంట్లో పెరుగు వేసి అలా ఏమీ లేదు ఫ్రెండ్స్. ఓన్లీ సోడా పిండి కూడా వేయను అనమాట. మైదా పిండి సాల్ట్ వేసాను, నీళ్ళు కొన్ని వేసి కలుపుతున్నాను. ఉంటలు లేకుండా కలుపుకోవాలి బాగా ఫస్ట్, ఎందుకంటే మనం వెజిటేబుల్ అన్నీ వేసేసామనుకో మళ్ళీ పిండి కలుపుకోవడానికి సరిగా బాగోదు. ముందు పిండి ఉంటలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకునేసి చూడండి, చాలా టైం పడుతుంది. ఆ ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి గెరిటతోటి. చూడండి బాగా వచ్చేసింది కదా. ఇంకొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. మనకు పిండి అంత గట్టిగా ఉండకూడదు ఫ్రెండ్స్, అంత పల్చగాను ఉండకూడదు. చూసారు కదా ఎలా ఉందో, ఆ క్వాలిటీలో తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, క్యారెట్, క్యాప్సికము అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ వేసి అందులో కలిపేస్తున్నాను అనమాట. చూడండి కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నిటికీ పట్టేలాగా. ఇప్పుడు అవన్నీ బాగా పిండిలో కలిసేలాగా కలుపుకునేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వేసుకుంటే దోశ అయితే కనుక అదిరిపోతుంది ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి పెనుము నేనైతే వాటర్ చల్లాను, పెనుము వేడెక్కింది. ఇప్పుడైతే దోశ వేద్దాం. చూడండి చూసారా, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. వెజిటేబుల్ కదా, మనకి కొంతమంది మైదా తింటే లావ్ అయిపోతారు అనుకుంటారు కదా, డైట్ చేసే వాళ్ళకైతే కనుక గోధుమ పిండి వేసుకుంటే కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా వెజిటేబుల్ అన్నీ ఉంటాయి, అస్సలు పచ్చడి అవసరం లేదు దీంట్లోకి, చట్నీ కానీ ఏమి.
అలాగే తినేయచ్చు. ఇప్పుడైతే నేను ముందు ఆయిల్ ఏమి వేయలేదు కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేయకపోయినా దోశ అనేది ఈ పెను మీద వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే నేను కొద్దిగా అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, కొంచెంసేపు మూత పెడదాము సన్న మంట పెట్టి. చూసారా దోశ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇది ఇంకా తిరగేసుకోవాలన్నమాట. చూసారా దోశ అనేది ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా మనకి వెజిటేబుల్ వేసినాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కొద్దిగా నేనైతే ఆయిల్ వేసుకున్నాను. కొంతమంది ఇష్టం ఉండదు కదా ఆయిల్ వేసుకొని ఎక్కువ తినడం, వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. చూసారా ఇంకా అలాగనమాట. ఇంకొక దోశ కూడా అలాగే వేసేసుకోవాలి. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. అంతే, దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు దాంట్లో పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఒట్టిది అలాగే తినేయచ్చు. నిన్న శని ఇది శనివారం వీడియో ఫ్రెండ్స్, నేను శనివారం ఏం తిన్ను అందుకనేసి తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా దోశ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అలాగే లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, thank you for watching.